శ్రీ భూసమేత వెంకటేశ్వరుని ఆలయ నిర్మాణానికి Puducherry ముఖ్యమంత్రి ఎన్.రంగస్వామి రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల నిధులను మంజూరు చేసి ఆర్థిక శాఖ ఆమోదంతో చెక్కును అందజేయడం జరిగింది. శ్రీ భూసమేత వెంకటేశ్వరుని ఆలయ నిర్మాణానికి Puducherry ముఖ్యమంత్రి ఎన్.రంగస్వామి రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల నిధులను మంజూరు చేసి ఆర్థిక శాఖ ఆమోదంతో చెక్కును అందజేయడం జరిగింది.
యానం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి తిరుపతి దేవస్థానానికి కట్టవలసిన డబ్బు నిమిత్తం రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలని చెక్కు రూపంలో తయారు చేసి శాంక్షన్ ఇచ్చి చెక్ అంతా కూడా ఇచ్చున్నారు. ఇది నేను ఈ వారం నుంచి కూడా ఎక్కువగా ఒక ఫ్రాన్స్ తిప్ప ఏరియా గురించి, అలాగే పీడబ్ల్యూడి గురించి, ముఖ్యంగా తిరుపతి ఈ దేవస్థానం చెక్ని తీసుకోవాలన్న ఉద్దేశంతో గత ఈ వారమే కాకుండా ఒక నెల రోజుల నుంచి ఎక్కువగా దీని మీదే ఉండడం జరిగింది. ఫైనల్గా ఈరోజు రెండు కోట్ల డెబ్బై ఒక్క డెబ్బై ఐదు లక్షల రూపాయలని చెక్ తీసుకుని శాంక్షన్ అయ్యి కూడా ఇచ్చినందుకు మరొకసారి యానం ప్రజల తరపున, భక్తుల తరపున ముఖ్యమంత్రి రంగస్వామి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.